అలా మాట్లాడడం వల్ల నేను కొంతమందికి దూరం అవుతున్నానా అంటే, నాకు వెనకొకటి ముందు ఒకటి మాట్లాడడం రాదండి. తప్పు ఉందంటే ముక్కుసూటిగా మాట్లాడవలసిందే. కొంతమంది ఏం చేస్తారంటే వెనకొకలా ఉంటారు, ముందు ఒకలా ఉంటారు. వాళ్ళతో చాలా ప్రమాదం. మరి నేను మాత్రం ఎవరికైనా ఏ విషయమైనా చెప్తున్నాను, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాస్తవం మాట్లాడతాను, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను. దీనివల్ల అంటే ఈ మాట అనేది ఒక్కొక్కసారి మనకి శత్రువులు కూడా తెచ్చిపెడుతుందండి. కానీ ఫలితంగా చివరిగా మనం ఒకసారి చూసుకుంటే శత్రువులైన వాళ్ళు కూడా జామి మాట్లాడింది తప్పులేదు, యథార్థం. వారు ముక్కుసూటిగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు, కుండ బద్దలు కొడతారు అని తర్వాత తెలుసుకుంటారు వాళ్ళు. అందువల్ల అంటే ఇక్కడ మిత్రులు కానీ లేకపోతే ఎవరినో బాధ పెట్టాలని కానీ నా మనసులో ఉండదండి సహజంగా. కానీ ఏంటంటే పలానా దగ్గర పలానా విషయంలో ఇక్కడ తప్పు జరుగుతుందంటే దాన్ని ఖండించవలసిందే. చాలామంది ఖండించరు, చూసి చూడనట్లు ఉదాసీనంగా వదిలేస్తారు. ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి మాట, రెండు డబ్బు. ఈ రెండు కూడా ఒక్కొక్కసారి ప్రమాదం. ఎందుకంటే ఉదాహరణకి మాట తీసుకుందాం. మాట తోట లాంటిది, చాలా జాగ్రత్తగా ప్రయోగించాలి. అయితే ఈ తోట అనేది ఎప్పుడు ప్రయోగిస్తామండి మనం? శత్రువులను సంహరించడానికి, దుష్టులను శిక్షించడానికి ఉపయోగిస్తాం. మరి ఈ మాటను కూడా ఎప్పుడు ప్రయోగించాలండి? నీ దృష్టిలో అది చెడ్డ, అవతల వ్యక్తి ఆ మాట వల్ల మారుతాడేమో, బాధ అనిపించవచ్చు, కానీ మారే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ప్రయోగిస్తాం. కానీ కొన్ని కొన్ని సమయాల్లో మిత్రులే శత్రువులు అవుతారు. అది తాత్కాలికం. కొంతమంది మిత్రులు శత్రువులుగా మారడం అనేది తాత్కాలికం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం సహజం. ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడండి. కానీ మాట్లాడరు చాలామంది. వెనకొకలా మాట్లాడతారు, ముందు ఒకలా మాట్లాడతారు. వాళ్ళతో చాలా ఎప్పుడు ప్రమాదమే.
మనం గమనిస్తే సహజంగా చాలామంది ఏమనుకుంటారంటే, వాడు ఎదురుగా మాట్లాడి మనల్ని పొగుడుతూ ఉన్నప్పుడు కానీ, మన దగ్గర వినయంగా ఉండేటప్పుడు కానీ మనం చాలా మంచివాడు, మంచి స్నేహితుడు అనుకుంటాం. కానీ అలాంటి వారితోనే ప్రమాదం. మరి ముక్కుసూటిగా మాట్లాడతారు చూసారా, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు, వారితో ఎప్పుడూ ప్రమాదం ఉండదు. ఆ క్షణానికి వారిని తప్పుగా భావిస్తాం మనం. కానీ తదుపరి ఎట్టి పరిస్థితుల్లో కూడా చివరికి తెలుస్తుంది వారు మాట్లాడింది నిజం. ఇదండి మనకు కావాలి. ఎందుకంటే మనం మనిషి ఉన్నప్పుడు ఒకలా మాట్లాడడం, మనిషి లేనప్పుడు ఒకలా మాట్లాడడం, ఇది కూడా ఇబ్బందికరం. ఎప్పుడు కూడా ఆ మనిషి ఉన్నప్పుడు మనిషి గురించి మాత్రమే మాట్లాడాలి మనం. మనిషి లేనప్పుడు ఇంకా వారి గురించి ప్రస్తావన అనవసరం. ఒకవేళ ప్రస్తావన వచ్చింది అనుకుందాం మనం, మనిషి లేనప్పుడు కూడా మనకి ప్రస్తావన వస్తుంది కదా. ఉదాహరణకి నేను లేను, నా మిత్రులు కొంతమంది మాట్లాడుకుంటుంటారు. అలా మాట్లాడుకున్నప్పుడు ఎలా ఉండాలండి? నా సమక్షంలో ఎలా మాట్లాడతారో లేనప్పుడు అలా మాట్లాడితేనే నిజమైన స్నేహితులు. నా సమక్షంలో ఏమో జామీ సూపర్ రా, సూపర్ సూపర్, మంచి మంచి వీడియోలు చేస్తుంటారు, నిజంగా టాలెంట్ పర్సన్, అద్భుతం రా అసలు అని ఇలాగా మాట్లాడిన వ్యక్తులు మన వెనకాల ఏం చేస్తారో, ఎవరు ఎలాంటి వాళ్ళు అందరినీ చదవగలము. వెనకాల మాట్లాడుకునేటప్పటికీ బాబోయ్ ఏంట్రా బాబో ఆ వీడియోలు ఏంట్రా బాబో, ఏం పని పాటలేదురా వాడికి, ఏ వాడు ఇది గొప్పవాడు అనుకుంటాడు రా, మనకేం తెలియదు అనుకుంటారు, మనకని చెప్తుంటాడు రా, Jami Subodha అంటాడు. ఆ బోధ మనకు తెలియదు, మరి వీడు ఒక్కడే గొప్పవాడు, వీడు చెప్తే మనం వింటాం అని అంటూ ఉంటారండి. మరి అలాంటి వాళ్ళు స్నేహితులు ఎలా అవుతారండి? అంటే ఉదాహరణ చెప్పానండి, ఇది వాస్తవాన్ని చెప్పట్లే, ఉదాహరణ చెప్పాను నేను. కాబట్టి ఎవరైనా మిత్రులారా, మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి ప్రజెన్స్లో మాట్లాడదాం. ఒకవేళ లేనప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడాలి. లేనిపోని వ్యక్తి పరిస్థితిలో మాట్లాడకూడదు. అది నేనైనా మీరైనా ఎవరైనా. మాట అంత ప్రమాదం, మాట అంత సహకారం. ఒక్కొక్క మాట మనిషిని ఎత్తేస్తుంది, ఒక్కొక్క మాట మనిషిని దించేస్తుంది. కానీ ఒక విషయం చెప్తాను ఏంటంటే, శత్రువునైనా మనం అవసరమైతే సాయం అందించాలి. అది మాట సాయం, వేరొక సాయం. వాడి శత్రువు, వాడు ఒకప్పుడు ఇలా చేశాడు. ఒక్కొక్కసారి మనం మంచి పని చేస్తామండి, అంటే మన మాట వాళ్ళు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా అది తప్పని మనం తెలియపరిచినప్పుడు ఆ వ్యక్తి మానసికంగా ఒక్కసారి ఆలోచించుకొని, సరే కదా జామీ చెప్పింది బాగానే ఉంది, లేకపోతే మిత్రుడు చెప్పింది బాగానే ఉంది, ఇకపై మనం అలా ఉండకపోతే మంచిది కదా అని ఆలోచించుకొని ధన్యవాదాలు చెప్పకపోయినా కనీసం వారిలో ప్రవర్తన మారిందనుకోండి చాలు. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే, వాడు నాకు చెప్పడం ఏంటి, వాడు చెప్పే స్థితిలో ఉన్నాడా, ఓకే దొరుకుతాడు కదా చూద్దాం, ఏదో ఒక రోజు మనకి ఒక ఛాన్స్ వస్తుంది అని ఆలోచిస్తారు కదా. చాలా తప్పండి. అవతల వ్యక్తిలో తప్పు ఉంటే ఖచ్చితంగా ఖండించండి. తప్పు లేనప్పుడు ప్రశాంతంగా ఉండండి. మీ ప్రశాంతతకు భంగం కలిగించుకోకండి. ఒక వ్యక్తికి మనం హాని చెయ్యాలి అనుకుంటే మీకు ప్రశాంతత ఉండదు. మీరు తప్పు చేశారని మనసు చెబుతూ ఉంటుంది, కానీ శారీరకంగా తప్పు చెయ్యాలనిపిస్తుంది. మనసు చెప్పింది ఆ సమయంలో వినాలి. నేనైనా మీరైనా ఎవరైనా వాస్తవం చెబుతున్నానండి. నేను సహజంగా ముక్కుసూటి మనిషినండి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను. అది బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు. తప్పుంటే ఖండిస్తాను. వారిలో ఏ టాలెంట్ ఉన్నా ఎంకరేజ్ చేస్తాను, వాళ్ళని ఇంకా చెయ్యాలని ప్రోత్సహిస్తాను. తప్పు చేస్తున్నారు అనుకోకుండా జరుగుతుంది, మన స్నేహితులే, మిత్రమా ఇది తప్పు కదా, ఒక్కసారి ఆలోచించండి. వాడు నాకు శత్రువు అయిపోవచ్చు, కానీ తాత్కాలికంగా మాత్రమే శత్రువు అవుతాడు, తర్వాత మిత్రుడు అవుతాడు. నాకు అంటే చాలా ఉదాహరణలు ఉన్నాయండి. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, మంచి మిత్రులు ఉన్నారు, నా శ్రేయోభిలాషులు ఉన్నారు. అలాగే నా మంచి మిత్రుల్లో కూడా ఒక్కొక్కసారి కొంతమంది వాళ్ళకేదో మానసికంగా ఎప్పుడైనా నేను మాట్లాడి ఇబ్బంది పెట్టానేమో అనుకొని వాళ్ళు కొంచెం శత్రుత్వాన్ని పెంచుకోవచ్చు. కానీ వాళ్ళు నాకు ఎప్పుడూ శత్రువులు కాదు, ఎప్పటికీ నాకు మిత్రులే. నేను ఎవరిని శత్రువుగా భావించుకోనండి. ఒకవేళ ఏదైనా అనుకోకుండా గొడవ వచ్చినా, ఏదైనా విషయం మీద వాదన పెట్టుకున్నా ఆ క్షణం వరకు ఆలోచిస్తాను. ఒకటి రెండు రోజుల తర్వాత వారితో నేను పర్వాలేదు, ఆ వ్యక్తి మంచి పర్వాలేదు అనుకుంటే నేనే మాట్లాడతాను, ఆ వ్యక్తితో ఇబ్బంది అనుకుంటే మాట్లాడడం మానేసి ప్రశాంతంగా ఉంటాను. తర్వాత ఆ వ్యక్తి తప్పు తెలుసుకొని మరలా వారే మాట్లాడతారు. ఎన్నో ఉదాహరణలు నా మిత్రులు చాలామంది వస్తారు, వాళ్ళకు కూడా తెలుసు, నిజమే కదా అనుకుంటూ ఉంటారు ఈ విషయం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడేదో నాకేదో జరిగిందని మాత్రం మీరు అనుకోకండి, వాస్తవం చెప్తున్నాను. మీకు కూడా మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. శత్రువులందరూ చెడ్డవాళ్ళు కాదండోయ్, మిత్రులందరూ మంచివాళ్ళు కాదండోయ్. ఇది ఒక్క వాస్తవాన్ని గురించి. వాడు శత్రువు, వాడు మనతో మాట్లాడడం, లేకపోతే వాళ్ళ కుటుంబానికి మనకి పడదు, గతంలో ఎప్పుడేదో గొడవ జరిగింది, వాడు చెడ్డవాడని భావించుకోకూడదు. నీ ఆలోచనలు వాడికి సెట్ అవ్వలేదు అంతే అంతే. తర్వాత నిజంగా వాడు తప్పు చేశాడనుకో, ఖచ్చితంగా నిన్ను వచ్చి అపాలజీ అడుగుతాడు గ్యారంటీగా. అందువల్ల వాళ్ళ శత్రువు అనుకోకూడదు. నీ మిత్రులందరూ మంచివాళ్ళు అనుకోకూడదు. నీ ఎదురుగా మాట్లాడిన మాటలు వేరు, వెనక మాట్లాడిన మాటలు వేరు. అలాంటి వారితో చాలా ప్రమాదం. అందువల్ల నేనైతే చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేస్తానండి. మిత్రులందరినీ నమ్ముతాను, వాళ్ళ యొక్క ముఖాన్ని కూడా చదువుతాను. ఫేస్ రీడింగ్ అంటాం కదా. అప్పుడు ఎవరితో ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అని చక్కటి ప్లాన్ వేసుకుంటుంటాను నేను. ఒక్కోసారి బెడిసి కొడుతుంది, ఇబ్బంది పడతాను మిత్రులతో. తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు, అయ్యో జామీని ఇబ్బంది పెట్టాం అని బాధపడతారు, మరలా నా చెంత చేరుతారు. మీకంతా ఈ విషయం ఎందుకు చెప్తానంటే, ఎప్పుడు కూడా మీరు స్నేహపూర్వకంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే సాయాన్ని అందించండి. మాట వేరొకరిని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. అవతల అవతల వాళ్ళకి బోధ కలిగించే విధంగా ఉండాలి. అయితే కొంతమంది ఆ మాటని వేరే విధంగా తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, సెన్సిటివ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళని మనం ఏం చేయలేం, తర్వాత మారుతారు. అనవసరమైన మాట్లాడి, లేనిపోని మాట్లాడి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు మనం.
చాలా చాలా తప్పు ఆ విషయం. కొంతమంది ఒక వ్యక్తి గురించి వేరే రకం చెప్తారు, ఆ విషయాలు ఎప్పుడూ నమ్మకూడదు మనం. ఉదాహరణ, నా గురించే ఎవరో పడని వ్యక్తి, వాడిని ఏదో నేను ముక్సూటిగా మాట్లాడాను అనుకుందాం, పడని వ్యక్తి వేరే రకంగా చెప్తాడు. మరి నువ్వు నమ్మిస్తే ఎలా? నీ సంస్కారం ఎక్కడుంది? నీ ఆలోచన ఎక్కడుంది? నీ వ్యక్తిత్వం ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించుకో. అందుకే అంటారు మన బద్దిని గారు, వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగన్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడు పో నీతిపరుడు మహిళ సుమతి. ఎవరు చెప్పినా విను, మంచి చెడు ఆలోచించుకో, అప్పుడే మన నీతిమంతుడిగా ఒక తెలివైన వాళ్ళుగా ఉండగలుగుతాం. ఇది ఖచ్చితంగా మహనీయులందరికీ తెలియపరుస్తున్నాను. రెండోది డబ్బు అండి. మాట గురించి చెప్పండి, డబ్బు డబ్బు చాలా జబ్బు. ఎందుకంటే డబ్బుతో విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. డబ్బు ఎంతమందినైనా విడదీస్తుంది, బంధాలు అనుబంధాలు అన్నీ చేస్తుంది. అది మన ఆలోచన విధానాన్ని బట్టి. డబ్బుతో అనుబంధాలు పంచుకోకూడదు, డబ్బుతో ఎవరిని ఆలోచించకూడదు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అన్నదమ్ములు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, అనే అనుబంధాలు, స్నేహితులు అవ్వచ్చు. డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే సాయం అందించాలి, అనవసరంగా దుబారా చేయకూడదు. కాబట్టి డబ్బు కూడా మనుషుల్ని విడదీస్తుంది అంటారు కదా ఈ విషయంలోనండి. అందువల్ల మనం స్నేహితులు సంపాదించుకోవాలనుకున్న, బంధుత్వాల్ని ఇంకా పటిష్టం చేసుకోవాలనుకున్న డబ్బు ప్రస్తావన ఉండకూడదండి. డబ్బుతో ఏ బంధాన్ని ఏ అనుబంధాన్ని మనం చూడకూడదు. డబ్బు ఉందని వాడితో స్నేహం చేయడం, డబ్బు లేని వాళ్ళని మంచి స్నేహితులు విడిచిపెట్టడం ఎప్పుడు చేయకూడదు. డబ్బు అనేది ఈరోజు జబ్బు లాంటిది. డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గిపోతుంది. డబ్బు కూడా అంతే, ఖర్చు పెడితే తగ్గిపోతుంది. ఎన్నాళ్ళు ఉంటుందండి శాశ్వతం? అదేమైనా అశాశ్వతమైన డబ్బు కోసం శాశ్వతమైన స్నేహాలు కానీ శాశ్వతమైన బంధాలను కానీ ఎప్పుడూ వదులుకోకూడదు. సాయం చేయడంలో తప్పు లేదు. సాయం అవసర చేయగల స్థితిలో ఉంటే ఖచ్చితంగా సాయం చేయి. తనక మాలిని ధర్మం మొదల చెడ్డ బేరం అంటారు చూసారా, అది ఎవరి విషయంలో కూడా వద్దు.
కాబట్టి ఆప్త మిత్రులని మన బంధువులు కష్టాల్లో ఉండేటప్పుడు ఖచ్చితంగా మనం ఆదుకోవాలి. అది డబ్బుతో అవ్వచ్చు, వేరొక మాటతో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కాబట్టి ఈ రెండు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడితే మనం అడుక్కునే స్థితికి వస్తాం. మాటను విచ్చలవిడిగా విడిచిపెట్టిస్తే చాలామందికి దూరం అవుతాం. అందువల్ల డబ్బుని పొదుపు చేద్దాం, మాటను పొదుపు చేద్దాం. కానీ అవసరమైనప్పుడు మాట తోటగా ప్రయోగించాలి, డబ్బుని చాలా ఉపయోగకారిగా చూడాలి. డబ్బు లేకపోతే జీవనం కూడా కష్టమే, అసాధ్యము కాదండి. డబ్బు లేకపోతే మన బ్రతికే విధానంలో కూడా ఇబ్బంది ఉంటుంది, కానీ అసాధ్యం కాదు. డబ్బు లేకపోతే మనం కొంచెం ఆనందానికి కూడా దూరం అవుతాం, కానీ అసాధ్యం కాదు. డబ్బు ఎప్పుడూ శాశ్వతం కాదు. డబ్బు వల్లే ఈ జీవితం నిలబడుతుంది. డబ్బే ప్రధానం అనుకోవడం శుద్ధదండగా. అదేవిధంగా మాట మాట విషయంలో కూడా ఒక్కొక్కసారి పట్టు విడుపులు ఉండాలి. ఏదో మాట అన్నాం, కోపంగా అన్నాం, దాన్ని మళ్ళీ తీసుకోగలగాలి మనం. మాటను కూడా జాగ్రత్తగా ప్రయోగించాలి. అవతల వ్యక్తి మనోభావాలు దెబ్బతినే విధంగా మనం మాట్లాడకూడదు. కానీ వాస్తవం ఉంటే ఖచ్చితంగా ఖండించాలి. వాస్తవాన్ని ఎప్పుడూ కూడా మరుగున పెట్టకూడదు. మౌనంగా ఉండడం చాలా గొప్ప విషయమే. తప్పు జరిగిన చోట మౌనంగా ఉండడం చాలా చెడ్డ విషయం అని కూడా చెప్తాను నేను. తప్పుని చూసి కూడా తప్పని చెప్పకపోవడం చాలా తప్పు. అంటే తప్పు చేసేవాడి కంటే మౌనంగా ఆ విషయంలో ఉన్నవాడు కూడా ఇబ్బందికరే. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు పొదుపుగా వాడుకుందాం. మంచి మిత్రుల్ని మన దగ్గరే ఉంచుకుందాం. స్నేహ అనుబంధాలను కానీ ప్రేమ అనుబంధాలను కానీ మనం పటిష్టం చేసుకుందాం. మన కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఏకం చేసుకుందాం. నాలుగు డబ్బులు సంపాదించడం కాదు, నలుగురిని సంపాదించడం చాలా గొప్ప విషయం. అది నీ మాట, అది నీ ప్రవర్తన, ఈ రెండు ఖచ్చితంగా చూసుకోవాలి. డబ్బును ప్రదానం చేయకండి, డబ్బు కోసం స్నేహం చేయకండి, డబ్బు కోసం బంధాలు పెంచుకోకండి. డబ్బు లేదని, డబ్బు ఇవ్వలేదని ఈ అనుబంధాలు, ఆప్యాయతలు, స్నేహాలని విడిచిపెట్టడం చాలా చాలా తప్పు.
ఇది ఈ వీడియోలో మీ అందరికీ అందించాలనుకున్నాను, అందించాను. మరి ఎవరికైనా మిత్రులకు నా మాటల బాధ కలిస్తే హృదయపూర్వకంగా క్షమించండి. ఉన్న విషయం అలాగే చెబుతాను నేను. మరి నా మిత్రులు ఎవరైనా నా మాటలతో కానీ నా చేష్టలతో కానీ బాధపడితే వారిని కూడా క్షమించమని కోరుకుంటున్నాను. నాకు ఎవరు శత్రువులు లేరు, అందరూ మిత్రులే. కాబట్టి మిత్రులందరికీ, నా బంధువులందరికీ, నా సహచరులందరికీ ఒకటే చెబుతున్నాను, జామి ఎప్పుడూ మీకు శ్రేయోభిలాషి, జామి ఎప్పుడూ మీకు స్నేహితుడు, జామి ఎప్పుడు కూడా మీ స్నేహాన్ని, అనుబంధాన్ని, ఆప్యాయతను కోరుకున్న ఏకైక వ్యక్తి. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన మిత్రులకు, బంధువులకు, నా స్నేహ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.